అట్ల తద్ది శుభాకాంక్షలు. అత్తమ్మ చెప్పారు ఈరోజు అట్ల తద్ది పిండి రుబ్బు అని. రాను రాను కాలంలో అట్ల తద్ది ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మరుగైపోతాయో ఏంటో తెలియట్లేదు. ఎంత బాగుండేదో చిన్నప్పుడు అమ్మమ్మ చాలా రుబ్బి ఎన్ని అట్లు వేసేవారు అందరికీ బెల్లం పాకం చేసుకుని. రోజులు మారిపోయాయి. అందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. వేరుశనగ చట్నీ, బెల్లం పాకం, దోశ ఎంత బాగుంటుందో కదా, భలే ఉంటుంది. ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. అట్ల తద్ది ఆరట్లు ముద్దపప్పు మూడట్లు అంటూ పాట పాడుతూ ఉయ్యాలలు ఊగేవారట. ఇప్పుడు ఉయ్యాల కూడా కరువైపోయింది కదా. బుట్ట ఉయ్యాలలు ఊగుతున్నారు కానీ మామూలు తాడు ఉయ్యాల కనిపించడం కొత్త అయిపోయింది. చిన్నప్పుడు మా తాతయ్య వేప చెట్టుకి భలే ఉయ్యాలు వేస్తూ ఉండేవారు, ఫుల్లుగా ఊగేవాళ్ళం. ఇవన్నీ జ్ఞాపకాలుగా మటుకి చాలా బాగుంటాయి. ఈ రోజుల పిల్లలకి ఆ జ్ఞాపకాలే కరువైపోయాయి. మళ్ళీ ఆ రోజులు తిరిగి వస్తే బాగుండును, ఈనాటి పిల్లలకు అన్ని జ్ఞాపకాలు అందితే బాగుండు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమంటారో కామెంట్లో మాట్లాడుకుందాం. Thank you, bye.